హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూసేయండి. ఇక్కడైతే నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ ఓవర్లాక్ ఎందుకు చేశానంటే బ్లౌజ్ అయితే చేసి పీసులు పీసులుగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఓవర్లాక్ అయితే చేశాను. కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ చేశాను కదా, ఓవర్లాక్ చేసేసాను. ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టి, ఉక్స్ పట్టి కుట్టకముందే క్రాస్ బెల్ట్ అలాగే హ్యాండ్స్కి అదంతా కూడా ఓవర్లాక్ చేశాను అనమాట. ఇంకా శారీలో నుంచి స్ట్రైట్ పీస్ తీసేసి బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తూ, అంటే బ్లౌజ్కి పైపింగ్ అయితే వేస్తున్నానండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చిందనమాట. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇంకా చెప్పాలనుకున్నది ఏంటంటే ఇప్పుడు కూడా నాకు స్టిచ్ చేసేవి చాలా ఉన్నాయండి. చాలామంది కూడా స్టిచ్ చేసేవి ఉన్నాయి. మామూలుగా అయితే నేనేం చేస్తానంటే కొద్దిగా ఒక ఖాళీ టైంలో, అంటే ఖాళీ అంటే రోజంతా ఖాళీ అయితే ఉండను. ఖాళీ ఉన్న టైంలో మా మమ్మీటి అలా కుట్టాను కదా, ఈ మధ్య రెండైతే కుట్టేశాను. ముందు ఒకటి కుట్టాను, మీకు నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో చూపించాను కదా. అలాగే నిన్న కూడా ఒకటి కుట్టేశాను. ఏం లేవనుకున్నానండి. కవిత అయితే ఒక శారీ పంపించింది నిన్న. రేపు మ్యారేజ్ డే కవిత వాళ్ళది. ఒక బ్లౌజ్, ఇంకా ఒక బ్లౌజే కదా స్టిచ్ చేసి ఇచ్చేద్దాంలే, ఇంకా తక్కువే ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. ఈరోజు మార్నింగ్ షాప్ ఓపెన్ చేయంగానే ఒక పాప అయితే వచ్చిందనమాట. ఆ పిల్ల స్కర్ట్ బ్లౌజు స్టిచ్ చేయమందండి. తను డ్యాన్సర్ అనమాట. ఫంక్షన్స్కి ఈవెంట్స్కి డ్యాన్స్ వేస్తూ ఉంటారు కదా, అలా డ్యాన్సర్ తను తీసుకొని వచ్చిందనమాట. చాలా బాగుంది. మీషోలో ఆర్డర్ పెట్టుకుందండి. రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. అంటే అది శారీ బ్లౌజు, దాన్ని స్కర్ట్ లాగా బ్లౌజ్ లాగా స్టిచ్ చేయాలి, క్రాప్ టాప్ లాగా కూడా. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. అలాగే నిన్న ఇంకొక కస్టమర్ వచ్చేసి 2 బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. ఇవన్నీ కూడా స్టిచ్ చేయాలి, ఎక్కువ ఉన్నాయి స్టిచ్ చేసేటివి అని చెప్పేసి తొందర తొందరగా స్టిచ్ చేయాలి అని చెప్పేసి రెస్ట్ లేకుండా అస్సలు స్టిచ్ చేయకండి. మనీ వస్తాయండి, కొద్దిగా లేట్గా కుట్టినా ఏం కాదు. అంటే టైమింగ్ నాకైతే టైం ఉందండి. ఇప్పుడు ఆ పిల్ల మీషోలో శారీ ఇచ్చింది అన్నాను కదా, తను రేపు నెల 3rd లోపు ఇవ్వక్క, తొందర ఏం లేదు అన్నది. ఇంకొకటి వచ్చేసి 2 బ్లౌజెస్ వచ్చేసి 1 వీక్ అయినా పర్లేదు అన్నారు. ఇలా టైం ఉంటే కనుక నేను లేట్గా నిదానంగానే కుడతానండి. కొద్ది కుట్టానంటే కాసేపు రెస్ట్ తీసుకుంటాను, అలా తీసుకుంటూ ఉంటాను. ఎక్కువ కూర్చొని మిషన్ మీద నుంచి లేవకుండా అస్సలు కుట్టకండి ప్లీజ్, చెప్తున్నాను కదా. మనకి ముందుగానే మనం లేడీస్ అండి, అందులో మనకి మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే ఎక్కువ కూడా సిజేరియన్ ఇప్పుడు నేను సిజేరియన్ చేయించుకున్నాను, కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది కదా, ఎక్కువసేపు కూర్చొని కుట్టలేను కూడా, నొప్పులు వస్తాయన్నమాట, నడుము నొప్పులు అవి నొప్పులు ఉంటాయి. డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి అన్నీ ఎక్కువ ఎక్కువ ఒప్పేసుకొని ఇప్పుడే సంపాదించేయాలి, ఇంకా టైమే లేదు అన్నట్టు తీసుకొని అస్సలు కుట్టకండి. ఏ టైం ఎలా వస్తుందో చెప్పలేము. ఇంత కష్టపడి చేసింది మనీ సంపాదించిన డబ్బులు హాస్పిటల్కి పెట్టాలంటే వేలకు వేలు పెట్టగలమా అండి? చెప్పండి. వేలకు వేలు అస్సలు పెట్టలేము. ఇక్కడ సంపాదించిందంతా అక్కడ పోతుంది కదా. అదేదో రెస్ట్ తీసుకుంటూ నిదానంగా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక 10 నిమిషాలకు ఒకసారి లేచి అటు ఇటు తిరగండి. కంటిన్యూగా కూర్చొని కుట్టద్దండి. ఏదైనా సరే అండి, ఇప్పుడు టైలరింగే కాదు ఏదైనా వర్కు రెస్ట్ తీసుకోకుండా చేసాము అంటే బాడీ అనేది అలసిపోతుందండి. అలసిపోయినప్పుడు ఏదన్నా ప్రాబ్లమ్స్ రావడము ఇలా జరుగుతూ ఉంటుంది కదా. మనము ఇంత కష్టపడి సంపాదించింది మనీ అంతా ఎత్తుకొని వెళ్ళి హాస్పిటల్కి పెట్టాలంటే పెట్టలేము. ఎంత సంపాదించినా కూడా రెస్ట్ అనేది ముఖ్యం అనమాట ఎవరికైనా సరే. పోతే అంటే నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు అంత పని చెయ్యం కదా అంటే చెయ్యము. చేసే కొద్దిసేపు అయినా కూడా మధ్యలో గ్యాప్ ఇస్తూ ఆ పని చేసామంటే అంత అలసట అనిపించదు, ఓవర్గా అనిపించదు అనమాట మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేస్తున్నానండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది. శారీకి ఫాల్ కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు పీస్ అనేది కట్ చేశాను కదా, ఆ సైడు పీకో అనేది చేయాలి. ఈరోజైతే చెప్పాను కదా, స్కర్ట్ తనకి వైరు పీకో అది ఉంటుంది కదా, మనము పీకో చేస్తాం కదా, వైర్ జిగ్జాగ్ అయితే చేయాలన్నమాట. వైర్ పీకో నేను స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తానులేండి, అది కూడా అయిపోచేస్తాను. ఇంకా కవిత అదైతే రేపు మ్యారేజ్ డే కదా, ఆ బ్లౌజ్ అనేది నేను ఇప్పుడు కంప్లీట్ చేయాలనుకున్నాను. ఈరోజు మార్నింగే అనుకున్నాను అనమాట. కానీ బయటకు వెళ్ళాల్సి ఉండింది, పని ఉండి బయటకు వెళ్ళాను. ఇంకా స్టిచ్ అయితే చేయలేదు, ఇప్పుడు వెళ్తానే కంప్లీట్ చేసేయాలి. ఇంకా బ్లౌజెస్ కూడా వచ్చున్నాయండి. మళ్ళీ నైట్ ఒక 4 అయితే వచ్చాయి. అంటే అవి కాటన్ బ్లౌజెస్ అనమాట, వితౌట్ లైనింగ్ బ్లౌజెస్. అవి కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, చూడండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. అయితే స్ట్రైట్ పీస్ తీసుకున్నా కూడా నేను పైపింగ్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. నార్మల్గా అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానివ్వండి, నార్మల్ బ్లౌజులు స్టిచ్ చేసే వాళ్ళు కానీ స్ట్రైట్ పైపింగ్ స్ట్రైట్ క్లాత్ తీసుకొని పైపింగ్ అయితే వేయలేరు, ముడతలు అవి వచ్చేస్తాయి అన్నమాట. సైడ్స్ కానీ కార్నర్స్ ఉంటాయి కదా, షేప్ తిరిగే దగ్గర రౌండ్ సరిగ్గా తిరగకపోవడం అలా ఉంటుంది. అలా అంటే కొన్ని కుట్టిన తర్వాత టాకాలు పెట్టడం, అంటే టక్స్ పెట్టడము, ఇలా చేసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసామంటే షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. అలాగే వచ్చేసి పైపింగ్ థ్రెడ్ ఏది వాడుతున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెంబరు నేను ముందైతే 9 వాడేదాన్ని, అది అయిపోయింది కదా అని చెప్పేసి నేను 12 అయితే తీసుకున్నానండి. అంటే గుర్తులేదు, అది 9 12 అంతగా గుర్తులేదు.
మళ్ళీ ఆ 12 నంబర్ పైపింగ్ థ్రెడ్‌తో వేస్తుంటే పైపింగ్ సరిగ్గా బాగా రావట్లేదనమాట. పక్కకెళ్ళిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు బయటికెళ్ళాను కదా! అలాగే థ్రెడ్ కూడా తీసుకొచ్చాననమాట. 9 నెంబర్ వచ్చేసి తీసుకొచ్చాను. 9 నెంబర్ ఏంటంటే అండి, మన మిషన్‌కి ఏ మిషన్ అయినా, ఈ మిషన్ అయినా, చిన్న మిషన్ అయినా, నార్మల్ మిషన్స్ ఉంటాయి కదా! అవైనా సరే పైపింగ్ అనేది నీట్‌గా వస్తుంది 9 నెంబర్‌తో. థ్రెడ్ అనేది చిన్నగా సన్నగా ఉంటుంది కదా! చాలా నీట్‌గా వస్తదనమాట. చూసారా, పైపింగ్ అయితే వేసేసాను మొత్తానికి. నీట్‌గా వచ్చిందండి. అంటే కొత్త కస్టమర్ అనమాట వీళ్ళు మనకి. ఐరన్ చేస్తే గనక చాలా నీట్‌గా వస్తుంది. నేను ఇంకోటి కూడా ఏంటంటే, ఇప్పుడిప్పుడే కొద్దిగా కొత్త వాళ్ళు అంతా పరిచయం అవుతున్నారండి. ఇప్పుడు ఈ పాప మార్నింగ్ వచ్చింది కదా! షాప్ ఓపెన్ చేయగానే ఆ పాప కొత్త కస్టమరే మనకి. ముందు 2 బ్లౌజెస్ ఇచ్చారు అన్నాను. వాళ్ళు కొత్త కస్టమరే. మన దగ్గర ఫినిషింగ్ అంతా కూడా బావుంటుంది. పైపింగ్ ఒక్కటి కూడా నార్మల్‌గా ఇప్పుడు ఈ బ్లౌజ్‌కి మీరు ముందు చూసినట్లయితే నార్మల్‌గా వేసేసాను. పైపింగ్ పైన వేసేసాను. ఇంకా నేను అనుకున్నది ఏంటంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలని డిసైడ్ అయిపోయానండి. కొంచెం టైం టేకింగే కానీ చేయాలన్నమాట. ఇంకా నీట్‌గా బొటెక్ స్టైల్‌లో ఉండాలి కదా ఫినిషింగ్ అనేది. అందుకని చెప్పేసి పైపింగ్ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఏ బ్లౌజ్ వచ్చినా మనీ అనేది కూడా సేమ్ మనీనే తీసుకుంటాను. పోంగా పోంగా పెంచుతాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను కదా అని చెప్పేసి మనీ ఎక్కువైతే తీసుకోనండి. స్టార్టింగే కదా! ఇప్పుడు నార్మల్‌గా అయితే స్కర్టు అలాగే వచ్చేసి బ్లౌజు అనమాట. అంటే క్రాప్ టాప్ 2 స్టిచ్ చేస్తే బొటెక్‌లో ఎక్కువే ఉంటదనమాట. ఆ పాప వచ్చేసి మార్నింగ్ వచ్చింది కదా! అడిగింది, అక్క మీరు ఎంత తీసుకుంటారు అంటే 800 మా అని చెప్పాను. అక్క తగ్గించుకో, సలీమా పక్కన సలీమా ఫ్రెండ్ అనమాట ఆ పిల్ల. ఆ సలీమా వచ్చేసి కొంచెం చూసి తీసుకో అక్క అనేసి అనింది. చెప్పుమా, ఆ పిల్ల పేరు నాగలక్ష్మి అనమాట. చెప్పుమా మనీ ఏమన్నా ఎక్కువ తీసుకుంటున్నానా? నీకు మామూలుగా బొటిక్స్‌లో కుట్టిస్తావు కదా! ఎంత అమౌంట్ తీసుకుంటారు? దానికి దీనికి డిఫరెన్స్ ఉందా అంటే, లేదక్క మీరు తక్కువే తీసుకుంటున్నారు. నాకు ఇది గనక సెట్ అయిందనుకోండి, ఇంకా ఇద్దరున్నారు. వాళ్ళవి కూడా ఇంకా నీకే తెచ్చి ఇచ్చేస్తాను. వాళ్ళని కూడా పరిచయం చేస్తానక్క అని చెప్పేసి అనింది. ప్యాడెడ్ బ్లౌజ్ అండి. అది కూడా మీకు ఏ విధంగా కుట్టాలి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోస్‌లో అన్నీ కూడా షేర్ చేసుకుంటూ వస్తాను. ఫుల్ గేరా పెట్టి స్టిచ్ చేస్తున్నానండి లెహంగా అంటే స్కర్ట్ వచ్చేసి. తను ఫుల్ గేరా అడిగేసిందనమాట. అడిగింది. అలాగే మామూలుగా అయితే వాళ్ళు ఏం చేశారంటే కింద స్కర్ట్‌కి బార్డర్ ఉంటుంది కదా! అది అది ఉంటది, క్యాన్వాస్ ఉంటది కదా! స్ట్రైట్ క్యాన్వాసు అది వేసి స్టిచ్ చేశారనమాట. అది మీకు నేను రేపటి వీడియోలో షూట్ చేసి చూపిస్తాను చూడండి. అసలు ఫినిషింగే లేదండి దానికి. అది ఉండదు, స్ప్రింగ్ లాగా తిరిగిపోతుంటది. అసలు నాకు నచ్చనే నచ్చలేదు. తను కూడా వాళ్ళు అలా కుట్టేశారక్క అని చెప్పేసి అనిందనమాట.
ఇంకా సరేలే అని చెప్పేసి నేను కూడా ఏం చేయలేను కదా! నేనైతే వైర్ పీకో చేస్తానులేమ్మా అంటే, సరే అక్క నీట్‌గా స్టిచ్ చేయండి. ఇంకా ఉన్నాయి తీసుకొనొచ్చి ఇస్తాను అని చెప్పేసి అనింది. నేను కూడా సరే అని చెప్పాను. ఫినిషింగు, ఫిట్టింగు నీట్‌గా ఉంటే గనక కరెక్ట్‌గా ఉన్నాయనుకోండి కస్టమర్స్ పెరుగుతారండి. ఇప్పుడు ముందు కూడా ఒకొక్క 2 బ్లౌజెస్ అన్నాను కదా! తను మెజర్‌మెంట్స్ తీసుకోమనిందనమాట. మెజర్‌మెంట్స్ తీసుకున్నాను. మెజర్‌మెంట్స్‌తో బ్లౌజ్ ఎలా కట్ చేయాలి ఏంటి అనేది కూడా వీడియో షేర్ చేస్తాను. వీలుంటేనే అండి. మధ్యలో ఫిఫ్త్, సిక్స్త్ నేనైతే ఉండను. ఆ లోపు అన్నీ కూడా అయిపోచేయాలి. ఇదైతే మా మమ్మీది అనమాట బ్లౌజు. ఈ బ్లౌజు కాటన్ బ్లౌజు. నిన్న లైనింగ్ అది చూపించాను కదా, అంటే సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు కెమెరాకి అని చెప్పేసి అది కట్ చేశాను వేరే బ్లౌజ్కి అని చెప్పేసి. ఇంకా సరేలే అది టైం పడుతుందని చెప్పేసి ఇంకా డైలీ వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇదైతే స్టిచ్ చేసేసాను మా మమ్మీకి. తొందరగా అయిపోతుంది కదా అండి, ఒక హాఫ్ అన్ అవర్ కన్నా తొందరగానే అయిపోతుంది బ్లౌజ్ వచ్చేసి. ఎక్కువ వర్క్ కూడా ఉండదన్నమాట. అందుకని స్టిచ్ చేసేసాను, వేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి. శారీలో బ్లౌజెస్ మొన్న శారీలో బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసేసాను. అలాగే ఇంకా ఇది అనమాట. టైలర్స్ అందరూ కూడా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే, ఎప్పుడైనా సరే అండి, ఏదైనా సరే మనది కుట్టుకుందాము అన్నప్పటికీ ఏవో ఒకటి వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఇది అయిపోయింది ఇంకా నెక్స్ట్ ఏం లేవు అనుకున్నప్పుడు ముందు మనదే స్టిచ్ చేసుకోవాలండి. ఆ లోపు ఏదో ఒకటి వచ్చేస్తాయన్నమాట టైలర్స్కి. ఇంటికాడ కుట్టే వాళ్ళకి కానివ్వండి, బోటెక్లో కుట్టే వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే. ఇప్పుడు నేను మొన్న ఒకటైతే స్టిచ్ చేసేసుకున్నాను. అది నార్మల్గా ఇంకా ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఆర్డర్ పెట్టాను, అది కూడా స్టిచ్ చేసేసుకోవాలి బ్లౌజ్ వచ్చేసి. దానికి టైమింగ్ ఉంటుందో లేదో నాకైతే తెలీదు. ఫిఫ్త్ సిక్స్త్ అయితే మ్యారేజ్ అయితే ఉందన్నమాట మా ఫ్రెండ్ది, అక్కడికి వెళ్ళాలి. ఇంకా అంతలోగా ఈ ఫిఫ్త్ లోపు అంటే 4కే కంప్లీట్ చేసేయాలి నేను మొత్తం కూడా ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసి ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్ళాలన్నమాట. నేను రిషి అయితే వెళ్తాము. ఈరోజు రిషికి కూడా ఒకటి క్లాత్ అయితే తీసుకొచ్చాను, అది కూడా స్టిచ్ చేయాలండి. ఇవన్నీ ఎప్పటికైపోతాయి ఏమో, మొత్తానికి కంప్లీట్ చేసుకొనే వెళ్ళాలి. దీనికి ఉక్సులు కాజాలు అయితే వేయాలండి. మిషన్తో అయితే కాజాలు అయితే వేయలేదు. నేనేంటంటే తొందరగా ఏవైనా ఉన్నాయనుకోండి మిషన్తోనే కాజాలు వేసేస్తాను, తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా హుక్సులు ఒక్కటే ఎక్కువ పని అనిపించదు అనమాట, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఉక్సులు కాజాలు వేయాలా అన్న థాట్లో నుంచి బయటకు వచ్చేస్తాము. ఉక్సులు ఒక్కటే అయితే ఏం కాదండి, ఒక 5 నిమిషాలు నేను వేసేస్తాను తొందరగానే. హుక్సులు కాజాలు కూడా ఎవరికి ఇవ్వనండి బయటికి, నేనే స్టిచ్ చేస్తాను. బ్లౌజ్కి వచ్చేసి 10 రూపీసు. మనం కుడుతూ ఉంటాం కదా, ఒక 10 బ్లౌజులు ఇచ్చామంటే 100 రూపాయలు ఈజీగా ఇవ్వాలన్నమాట.
ఎందుకులే అని చెప్పేసి ఇంటికైనా తీసుకొని వచ్చి స్టిచ్ చేసేస్తాను. లేదు అంటే షాప్లోనే కొద్దిగా ఈవినింగ్ టైంలోనూ అలాగా కూర్చొని స్టిచ్ చేసేస్తాను అనమాట. అయిపోతాయి. మళ్ళీ పక్కన ఇచ్చి వాళ్ళకి మనీ ఇవ్వాలి అదంతా అంటే కానిపోయింది కదా. ఇంక మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత డాట్స్ ఒక్కటి వేయాలండి. చూస్తున్నాను ఎంతవరకు ఉందా అంటే మనం డాట్స్కి వదులుకుంటాం కదా క్లాత్ అనేది, అది ఎంతవరకు ఉంది అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. చూసారు కదా, స్టార్టింగ్ ఇక్కడి నుంచి పెట్టేసి ఇక్కడ దాకా అయితే ఉంది. ఈ కొంచెము డాట్స్ పట్టేస్తే సరిపోతుందన్నమాట ఈ రెండు పక్కల కూడా. అప్పటికి ఇంకా ఫినిష్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. ఈ టూ వైట్ బ్లౌజెస్కి రౌండ్ దగ్గర అదంతా కూడా ఇది నేనేంటంటే హెమ్మింగ్కి పెడితే ఒకలాగా ఉంటుంది బ్లౌజు, హెమ్మింగ్కి పెట్టకుండా పైపింగ్ వేసామనుకోండి ఇంకొకలాగా ఉంటుంది అనమాట. హెమ్మింగ్ ఏంటంటే షేప్ అనేది నీట్గా కనిపిస్తుందండి. పైపింగ్ వేసామనుకోండి అక్కడ ఇప్పుడు మీరు రౌండ్ చూసారా సరిగ్గా తిరగలేదు, అంటే రౌండ్కి ఏమో రౌండే ఉంది, అది వేసుకున్నప్పుడు సెట్ అవుతుంది. పైపింగు చాలా వాటికి కూడా పైపింగు పెట్టకుండా ఉంటేనే బెస్ట్ అని నేను అంటాను. ఇంకా మా మమ్మీదే కాబట్టి ఏం కాదు, అందుకని చెప్పేసి నేను ఇలా స్టిచ్ చేసేసాను, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి పైపింగ్ చేసి ఇంకొక సైడ్ వచ్చేసి చేతి పనికే పెట్టాను అనమాట, హెమ్మింగ్కే పెట్టాను. మన ఇష్టం ఎలాగైనా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంకా నేను ఎలా స్టిచ్ చేస్తానంటే కస్టమర్స్ మనకు బ్లౌజెస్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ని బట్టి స్టిచ్ చేస్తాను. దానికి హెమ్మింగ్ వేసారా లేదంటే పైపింగ్ వేసారా, వాళ్ళకి ఎలా ఉంటే అలా స్టిచ్ చేసి ఇచ్చేస్తాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అవుతే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా చెప్పాను కదా స్కర్ట్ బ్లౌజ్ అదని చెప్పేసి మీషో శారీ, నేను అది రేపైతే మీకు షేర్ చేస్తానండి, వీడియోలో అయితే షేర్ చేస్తాను. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి డైలీ. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటివరకు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.